శ్రీకాకుళం జిల్లా సమాచార లేఖ రచన శేషపు జోగినాయుడు. సాగర తీరాన సౌరకాంతులు, వాట్సాప్ ద్వారా ధాన్యం కొనుగోలు ఏర్పాటు. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో బ్యాంకర్ల పాత్ర కీలకం అంటున్నటువంటి కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. ముగిసిన పుస్తక మహోత్సవం. మొక్కజొన్న సాగుకు మోజు చూపుతున్న చిక్కోలు రైతులు. ఆంధ్రప్రదేశ్లో మత్స్యకారులకు స్వర్ణయుగం అంటున్న మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. సాయిబాబా సేవలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకం అంటున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. రైతన్నా మీకోసం కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. అన్నదాత సుఖీభవ ప్రధానమంత్రి కిసాన్ నిధుల విడుదల. పటేల్ జయంతి వేడుకలు ముగింపు. ఇవి ప్రధాన అంశాలు ఈ నెలలో. ఇప్పుడు మనం శ్రీకాకుళం జిల్లా సమాచారాలకు విందాం. శ్రీకాకుళం జిల్లాలో రైతులు లాభసాటి పంటల వైపు అడుగులు వేయాలని, మార్కెట్కు అనుగుణంగా పంట మార్పిడిపై దృష్టి సారించాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు. రూరల్ మండలం కాజీపేట, ఎచ్చెర్ల మండలం పొన్నాడ గ్రామాల్లో ఈ నెల 24న ప్రారంభమైనటువంటి రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ ప్రోగ్రాం నవంబర్ 29 వరకు జిల్లా వ్యాప్తంగా సాగుతుంది. ఈ 7 రోజుల కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటింటికి వెళ్లి రైతుల సమాచారం సేకరిస్తారు. పాత వ్యవసాయ పద్ధతులు స్వచ్ఛ చెప్పి నూతన లాభదాయక పంటల సాగుకు రైతులను ప్రోత్సహించడంతో పాటు ఎరువులు, పురుగు మందుల వాడకాన్ని తగ్గించే అంశంపై లోతుగా అవగాహన కల్పిస్తున్నారన్నారు. దేశంలో సువిశాల తీర ప్రాంతం ఉన్న శ్రీకాకుళం జిల్లా సాగర తీరాన సౌరకాంతులు వెదజల్లుతున్నాయి. జిల్లాలో 9 తీర ప్రాంత మండలాల్లో సుమారు 82 గ్రామాలకు 1726 సౌర విద్యుత్ దీపాలు వేయాలని లక్ష్యం కాగా ఇంతవరకు 954 దీపాలు అమర్చారు. రానున్న 2 నెలల్లో ఎంపిక చేసిన గ్రామాల్లో సౌర విద్యుత్ దీపాలు పూర్తిగా అమరుస్తారు. జిల్లాలో 193 కిలోమీటర్ల పొడవున్న సముద్ర తీరం విస్తరించి ఉంది. 11 మండలాల్లో తీరం వెంబడి అనేక మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. ఇందులో శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలో తీసుకుంటే 9 మండలాలు ఉన్నాయి. ఇంటి నుండి మత్స్యకారులు సముద్ర తీరం వేటకు వెళ్లే దారిలో సోలార్ విద్యుత్ లైట్లు వేస్తున్నారు. వికసిత భారత్ లక్ష్యాదంలో బ్యాంకుల పాత్ర కీలకమని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. కలెక్టర్ కార్యాలయంలో జిల్లా స్థాయి బ్యాంకుల కమిటీ సమావేశం ఈ నెల 18 జరిగింది. రైస్ మిల్లర్లకు బ్యాంక్ గ్యారంటీలు త్వరితగతిన అందించి ధాన్యం కొనుగోలులో ఇబ్బంది లేకుండా చూడాలని కలెక్టర్ సూచించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకాన్ని బ్యాంకులు ప్రోత్సహించాలని కోరారు. శ్రీకాకుళం జిల్లాలో పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకం కింద 2.79 లక్షల మంది రైతులకు 184.19 కోట్ల రూపాయలు జమ చేశారు. ఈ నెల 18 రైతుల బ్యాంక్ ఖాతాలో ఈ నిధులు జమ అయ్యాయి. జిల్లాలో కుష్ఠవ్యాధి సర్వే ప్రారంభమైంది. జిల్లా వ్యాప్తంగా ఉన్న 30 మండలాల్లో 4.69 లక్షల ఇళ్లలో కుష్ఠవ్యాధి సర్వే చేసేందుకు 2234 బృందాలు ఏర్పాటు చేశారు. కుష్ఠవ్యాధిని ప్రారంభ దశలో గుర్తించి సరైన వైద్యం అందిస్తే నివారణ సాధ్యమని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. జాతీయ ఆరోగ్య మిషన్ ఆధ్వర్యంలో లెప్రసీ కేసుల డిటెక్షన్ క్యాంపెయిన్ ప్రారంభించారు. కుష్ఠ వ్యాధి రహిత జిల్లాగా శ్రీకాకుళం తయారు చేసే దిశగా అడుగులు వేస్తున్నామని జిల్లా కుష్ఠవ్యాధి నివారణ అధికారి డాక్టర్ తాడేలి శ్రీకాంత్ చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలో 406 ప్రాంతాల్లో ఖరీఫ్ పంటకు సంబంధించి రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ ఏడాది సీజన్లో 3.80 లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారు. ఇందులో 6.50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ధాన్యం విక్రయించిన 45 గంటల్లో రైతుల ఖాతాలో సొమ్ము జమ అవుతుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం విక్రయించే రైతుల కోసం వాట్సాప్ గ్రూప్ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు.
చిక్కోలు పుస్తక మహోత్సవం ఈ నెల 11 ప్రారంభం 20తో ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 100కు పైగా పుస్తకాలు ప్రచురించారు. లక్షలాది పుస్తకాల ప్రదర్శనతో పాటు అమ్మకాలు కూడా జోరుగా సాగాయి. ఈ 10 రోజుల పాటు సాంస్కృతిక, వైజ్ఞానిక కార్యక్రమాలు ఎంతో అలరించాయి. విజ్ఞాన వినోదం మేళవించాయి. జిల్లా రైతులు వరి పంట తర్వాత మొక్కజొన్న సాగుకు ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం లభిస్తుండటంపై మోజు చూపుతున్నారు. గత ఏడాది రబీలో 35,000 ఎకరాల మొక్కజొన్న వేయగా ఈ ఏడాది 40,000 ఎకరాల సాగు కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మత్స్యకారులకు స్వర్ణయుగం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హయాంలో సాధ్యమైందని రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం అంబేద్కర్ ఆడిటోరియంలో ఈ నెల 21 రాష్ట్ర స్థాయి ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా అయినటువంటి మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ మత్స్యకారుల సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ముందుకు సాగుతుందని చెప్పారు. శ్రీకాకుళం జిల్లాకు త్వరలో 2 కొత్త హార్బర్లు వస్తాయని, మూలపేట పోర్టు త్వరలో పూర్తవుతుందని చెప్పారు. భారత్ తొలి ఉప ప్రధాని, ముఖ్యమనిషిగా పిలువబడే సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలు శ్రీకాకుళం జిల్లాలో ఘనంగా జరిగాయి. 150 ఏళ్ల జన్మదిన వేడుకలకు సంబంధించి జిల్లాలో 3 ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ర్యాలీలు, ఇతర ప్రోగ్రాంలు చేపట్టారు. 100 ఏళ్ల బాబా జయంతి వేడుకలు ఊరు వాడ పండగ వాతావరణంలో జరిగాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, అందరినీ గౌరవించు, మానవ సేవే మాధవ సేవ అని బోధించి వారికి ఇలవేల్పుగా మారిన శ్రీ సత్యసాయి బాబా 100 ఏళ్ల జయంతి వేడుకలు శ్రీకాకుళం జిల్లా అంతటా ఘనంగా నిర్వహించారు. మీరు ఇంతవరకు శ్రీకాకుళం జిల్లా సమాచార లేఖ విన్నారు. వ్యాఖ్యానం శాసపు జోగినాయుడు, ఆకాశవాణి ప్రతినిధి, శ్రీకాకుళం జిల్లా.